భారత్ -యూకే మధ్య చరిత్రాత్మక స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం పట్టాలెక్కింది. దీనివల్ల భారతీయ ఎగుమతిదారులు స్వేచ్ఛగా బ్రిటన్ మార్కెట్ను యాక్సెస్ చేసేందుకు వీలవుతుంది. ఈ ఒప్పందంతో భారత వ్యవసాయ రంగానికి భారీగా లబ్ధి చేకూరి గ్రామీణ ఆర్థిక వ్యవస్థ పరోక్షంగా బలోపేతం కానుంది. రెండు వేల ముప్పై నాటికి నూట ఇరవై బిలియన్ డాలర్ల ద్వైపాక్షిక వాణిజ్యం దిశగా అడుగులు పడ్డాయి. ప్రపంచానికి వంద బిలియన్ డాలర్ల విలువైన వ్యవసాయ ఉత్పత్తుల ఎగుమతి కల సాకారానికి ఈ ఎఫ్టీఏ బాటలు వేయనుంది. ఆక్వా, ప్రాసెస్డ్ ఫుడ్, ఆభరణాలు, ఎలక్ట్రానిక్స్ ఇలా ఎన్నో రంగాల్లో ఎగుమతులు వృద్ధి చెందనున్నాయి.
బ్రిటన్తో కుదిరిన స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం భారత్కు భారీ ప్రయోజనం చేకూర్చనుంది. భారత్ నుంచి బ్రిటన్కు ఎగుమతయ్యే తొంభై తొమ్మిది శాతం వస్తువులపై సుంకాలు తగ్గుతాయి. ఫలితంగా దేశ ఆర్థిక వ్యవస్థకు, ముఖ్యంగా భారత ఎగుమతిదారులకు లబ్ధి చేకూరనుంది. ఈ ఒప్పందం వల్ల బ్రిటన్ నుంచి వచ్చే విస్కీ, జిన్, కార్లు, ఇతర ఉత్పత్తులు భారత్లో తక్కువ ధరకు లభిస్తాయి. ప్రస్తుతం యూకే విస్కీ, జిన్పై నూట యాభై శాతం సుంకాలను భారత్ విధిస్తోంది. అది తొలుత డెబ్బై ఐదు తర్వాత నలభై శాతానికి భారత్ తగ్గించనుంది. బ్రిటన్ ఆటోమోటివ్లపై భారత్ వంద శాతం విధిస్తుండగా దాన్ని పది శాతానికి చేర్చనుంది. వ్యవసాయం, అనుబంధ రంగాలకు ఎక్కువ లాభాలను ఈ ఎఫ్టీఏ అందిస్తుందని ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. కూరగాయలు, బాస్మతి బియ్యం, తృణధాన్యాలు, పశు ఉత్పత్తులు, నూనె గింజలు, పాలు, శీతల పానీయాలు, టీ పొడి, కాఫీ, మామిడి, అంగూర పళ్ళు, పచ్చళ్ళు, మసాలాలు, ఉల్లికి యూకేలో చాలా మార్కెట్ ఉంది. ఇప్పుడు వీటిని ఎక్కువగా ఎగుమతి చేయడమే కాకుండా వాటికి మన రైతులు ప్రీమియం ధరలను పొందే అవకాశం ఉంటుంది. ప్రపంచవ్యాప్తంగా ముప్పై ఆరు పాయింట్ ఆరు మూడు బిలియన్ డాలర్ల వ్యవసాయ ఉత్పత్తులను భారత్ ఎగుమతి చేస్తోంది. బ్రిటన్ ఏడాదికి ముప్పై ఏడు బిలియన్ డాలర్ల వ్యవసాయ ఉత్పత్తులను దిగుమతులు చేసుకుంటోంది. వాటిలో భారత్ నుంచి కేవలం ఎనిమిది వందల పదకొండు మిలియన్ డాలర్ల విలువైనవి మాత్రమే బ్రిటన్కు వెళ్తున్నాయి. ఎఫ్టీఏ వల్ల ఇప్పుడు భారీగా మన అగ్రి ప్రోడక్టులు బ్రిటన్కు చేరనున్నాయి. రెండు వేల ముప్పై కల్లా వంద బిలియన్ డాలర్ల వ్యవసాయ ఉత్పత్తులను ఎగుమతి చేయాలన్న భారత్ లక్ష్యానికి ఈ ఒప్పందం మరింత బలం సమకూరుస్తుంది. వ్యవసాయమే కాక ఫుడ్ ప్రాసెసింగ్, రసాయనాలు, ఔషధాలు, వస్త్రాలు, ఇంజనీరింగ్ గూడ్స్, ఎలక్ట్రానిక్స్ రంగాలకు గణనీయమైన లబ్ధి చేకూరనుంది. ఇదివరకు బ్రిటన్కు ఎగుమతి చేసే వస్త్రాలు, దుస్తులపై పన్నెండు, రసాయనాలపై ఎనిమిది, ముడి లోహాలపై పది శాతం సుంకాలు ఉండేవి. ఇప్పుడు వాటిని సున్నాకు తగ్గించారు. భారత సముద్ర ఉత్పత్తులపై ఇరవై శాతం నుంచి సున్నాకు సుంకాలు తగ్గడం వల్ల ఐదు పాయింట్ నాలుగు బిలియన్ డాలర్ల బ్రిటన్ మెరైన్ మార్కెట్లో భారత సముద్ర ఉత్పత్తులు విస్తరించనున్నాయి. యూకే ఇరవై ఏడు బిలియన్ డాలర్ల వస్త్రాలు, ముప్పై బిలియన్ డాలర్ల ఔషధాలు, నూట తొంభై మూడు బిలియన్ డాలర్ల ఎలక్ట్రానిక్స్, మూడు బిలియన్ డాలర్ల రత్నాభరణాలను దిగుమతి చేసుకుంటోంది. ఈ అన్ని రంగాల్లో భారత్ వాటా ఇప్పటి వరకు కేవలం ఒక బిలియన్ డాలర్ల వరకే ఉంది. ఇప్పుడు అవి భారీగా విస్తరిస్తాయి. ఐరోపా సమాఖ్య నుంచి నిష్క్రమించిన తర్వాత యూకేకు అత్యంత ముఖ్యమైన ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందంగా దీన్ని పరిగణిస్తున్నారు. ప్రాసెస్డ్ ఫుడ్ రంగంలో సుంకాలను డెబ్బై శాతం నుంచి సున్నాకి తగ్గించారు. ఇది భారతీయ ఎగుమతిదారులకు పెద్ద ప్రోత్సాహాన్ని అందిస్తుంది. లెదర్, పాదరక్షలు, జౌళి ఉత్పత్తులను సుంకాలు లేకుండా విక్రయించవచ్చు. ఫర్నిచర్, క్రీడా ఉత్పత్తుల ఎగుమతులు కొత్త పుంతలు తొక్కనున్నాయి. ఈ ఒప్పందం పరోక్షంగా ఉపాధి కల్పనతో పాటు నైపుణ్య శిక్షణకు దోహదపడనుంది. IT, అనుబంధ రంగాలు, ఆర్థిక సేవల రంగాల్లో ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయి. మేనేజ్మెంట్ కన్సల్టెన్సీ, ఆర్కిటెక్చరల్, ఇంజనీరింగ్, వ్యాపార, విద్యాపరమైన రంగాల్లో ఉపాధి పెరగనుంది.